నమస్తే అండి, కె సత్యవతి భక్తిపాటి ఛానల్కు స్వాగతం.
ఎనిమిదవ పాసురము. తూర్పు దిక్కున తెల్లని కాంతి వ్యాపించిచున్నది. తెల్లవారినది. మేతకు విడువడిన గేదెలు నలుదిక్కులకు వ్యాపించినవి. మన తోటి పిల్లలు వ్రతస్థలమునకు వెళ్ళుటకై బయలుదేరిరి. అట్లు వెళ్ళుటయే ప్రయోజనకరమని భావించి నడుచుచున్నారు. కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని భావించి వారు వెళ్ళుచున్నారు. అట్లు వెళ్ళుచున్న వారిని నిలిపివేసి, మేము నిన్ను పిలుచుటకు నీ ద్వారమందు నిలిచియున్నాము. కుతూహము గల ఓ లలనా, లేచి రమ్ము. శ్రీకృష్ణుని దివ్యమంగళ గుణములను కీర్తించి వ్రతమును ప్రారంభించి వ్రతమునకు సాధనమైనట్టియు పర అను సాధనము గ్రహించి కేసి కేసియను రాక్షసుని చీల్చి సంహరించినట్టియు మల్లుర ప్రాణములను కొల్లగొట్టినట్టియు దేవతలందరకు ఆ దేవుడైన వానిని సమీపించి సేవించిన ఎడల అతడు మెచ్చుకొని, అయ్యయ్యో నేను రావాలనని కొనుచుండగా మీరే వచ్చితిరే అని మనము పరిశీలించి మన కోరిక నెరవేర్చును. కనుక వెంటనే లేచి రమ్ము అని తోటి కన్యను మేలుకొలుపుచున్నారు. ధన్యవాదములు. నమస్తే అండి.